తక్కువగా ప్రయాణించే మార్గం. యెషయా గ్రంథము 34, 35 అధ్యాయాలు. అక్కడ దారిగానున్న రాజమార్గం ఏర్పడును, అది పరిశుద్ధ మార్గమనబడును. అది అపవిత్రులు పోకూడని మార్గము, అది మార్గమున పోవువారికి ఏర్పరచబడును. యెషయా 35:8. యెషయా 35వ అధ్యాయం 8వ వచనం యెషయాకు అత్యంత ప్రీతిపాత్రమైన అంశాలలో ఒకదానిని వ్యక్తపరుస్తుంది. అదేమిటంటే రాజమార్గము. 11వ అధ్యాయం 16వ వచనం, 19వ అధ్యాయం 23వ వచనం, 40వ అధ్యాయం 3వ వచనం, 62వ అధ్యాయం 10వ వచనం. అష్షూరు దండెత్తిన సమయంలో రాజమార్గాలు సురక్షితంగా ఉండేవి కావు. 33వ అధ్యాయం 8వ వచనం. కానీ దేవుని రాజ్య యుగంలో అవి సురక్షితమైనవై ఉంటాయి. పురాతన నగరాల్లో కేవలం రాజులు, యాజకులు మాత్రమే వాడగలిగే ప్రత్యేక మార్గాలు ఉండేవి. కానీ మెస్సీయా ఏలుబడి చేసినప్పుడు ఆయన ప్రజలందరూ ఓ ప్రత్యేక రాజమార్గం ఉపయోగించుకోవడానికి ఆహ్వానించబడతారు. దేవునిచే విమోచించబడిన, క్రయధనం చెల్లింపబడిన, ప్రహర్షిస్తున్న యూదు కుటుంబాలు ప్రభువును స్తుతించడానికి వార్షిక పండుగల కోసం యెరూషలేము వెళుతున్న దృశ్యాన్ని యెషయా చిత్రిస్తాడు. యెషయా ఈ మాటలు పలికినప్పుడు, రచించినప్పుడు అష్షూరీయులు బహుశా ఆ దేశాన్ని పాడు చేసి, పంటల్ని నాశనం చేసి, రాజమార్గాలను సురక్షితం కానివిగా చేసి ఉండవచ్చు. ప్రజలు యెరూషలేములో నిర్బంధింపబడి తర్వాత ఏమి జరగనుందా అని తలపోస్తూ ఉన్నారు. శేషము దేవుని వాగ్దానాలను నమ్ముకొని దేవుని సహాయం కోసం ప్రార్థిస్తున్నారు. దేవుడు వారి ప్రార్థనలకు జవాబిచ్చాడు. శతాబ్దాల క్రితం దేవుడు తన వాగ్దానాలు నిలబెట్టుకున్నట్లయితే భవిష్యత్తులో ఆయన తన వాగ్దానాలను నిలబెట్టుకోడా? ఆయన ఏర్పరచుకున్న ప్రజల కొరకు ఆయన మహిమగల రాజ్యాన్ని స్థాపించడా? యేసుక్రీస్తు మన రక్షకుడుగా ఉంటే భవిష్యత్తు మనకు మిత్రుడు. లోతుగా ఆలోచించాల్సిన విషయం. ఏ విధంగా మీ ఆధ్యాత్మిక ప్రయాణం ఓ రాజమార్గంలో సాగిపోవడం లాంటిది? ఆమెన్.